మా అమ్మాయి చాలా అల్లరి చేసిందండి. మా అబ్బాయి సైలెంట్‌గానే ఉన్నాడు. మీరే చూడండి ఏం చేస్తుందో. ఇక్కడ స్తంభం ఉంది కదా అండి, దానికి దండం పెడుతుంది. ఇట్రా లలిత. ఇక్కడైతే ఇద్దరు ఒకటయ్యారండి. నైవేద్యం పెట్టేటప్పుడు డ్రమ్స్ వాయిస్తారండి. ఇక అప్పుడు చూడండి తను ఎలా చూస్తుందో. ఈ గ్యాప్‌లో ఇక మా దగ్గర నుంచి తను అటువైపు వెళ్ళిందండి. ఇక అక్కడ నించొని చూసింది కొద్దిసేపు. తర్వాత ఇక అందులోంచి వచ్చేసింది. అసలు ఒక దగ్గర నించోబెడితే కుదర కూర్చోదు, నించోదండి. ఎప్పుడు అల్లరి ఎక్కువనే ఉంటది తనకి. వచ్చి తను సౌండ్స్ వస్తున్నాయని తను వాళ్ళ అన్నయ్యని రమ్మని చెప్తుంది. తను మాత్రం అక్కడే కూర్చొని చూస్తా ఉన్నాడు. మా అమ్మాయి ఎక్స్‌ప్రెషన్స్ చూడండి అసలు ఎలా ఉన్నాయో. మా అబ్బాయేమో వాళ్ళ ఫాదర్‌ని వెతుకుతున్నాడు ఎక్కడికెళ్ళాడా అని. తనేమో వాళ్ళ అన్నయ్యకెళ్ళి చూస్తూ నవ్వుతుంది. మా అమ్మాయి అసలు హెడ్ బ్యాండ్ పెట్టుకోదండి. ఏది తలకి కొంచెం ఉన్నా కూడా పీకేస్తది. బానే అసలు ఇవాళ టెంపుల్‌కి వెళ్ళి వచ్చేంత వరకు కూడా అలానే ఉంచుకుంది. నేను స్వామివారిని చూపిద్దామని వీడియో తీశానండి. కానీ అలా తీయకూడదని చెప్పారు. అలా బయటకి స్ప్రెడ్ అవ్వకూడదంట. అందుకే నేను జస్ట్ 1 సెకండ్ నుంచి తీసేసాననమాట. నెక్స్ట్ మేము ఖానాపురంలో ఉన్నటువంటి సీతారామాంజనేయ స్వామి వారి టెంపుల్‌కెళ్ళామండి. కానీ వీడియో షూట్ చేయలేదు. ఆ తర్వాత మేము ఎక్కువగా వెళ్ళే వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్‌కి వెళ్ళాము. ఎక్కువ స్టార్టింగ్‌లో మేము సాటర్‌డే, సాటర్‌డే వెళ్ళామండి. కానీ ఇప్పుడు కుదరక ఫెస్టివల్స్ టైంలో ఎప్పుడైనా వెళ్ళాలి అనిపించినప్పుడు మాత్రమే వెళ్తాము. ఇది ఫ్రంట్ వ్యూ అండి. బట్ మేము బ్యాక్ సైడ్ అంటే సైడ్ నుంచి వెళ్ళాము. సైడ్ నుంచి ఇలా లోపలికి వెళ్ళాలండి. ఖమ్మంలో ఫేమస్ టెంపుల్స్‌లో శ్రీ అభయ వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ ఫేమస్ అండి.
గరుత్మంతుడు అండి ఇక్కడ. వెంకటేశ్వర స్వామి వారి వాహనం. ఇక్కడ కూడా నేను వెంకటేశ్వర స్వామిని చూపించదలుచుకోలేదండి ఎక్కువగా. కానీ ఇక్కడ ఎంట్రన్స్ నుంచి కనిపిస్తారు స్వామివారు.
పా చెల్లె పోతుంది.
ఇక్కడ మనకి నారాయణుని 10 అవతారాలు కనిపిస్తాయండి. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, బలరామ అవతారం, పరశురామ అవతారం. పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. కొబ్బరికాయలు ఇక్కడ కొడతారు. రామ అవతారం, కృష్ణ అవతారం, కల్కి అవతారం. పక్కన ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. అంటే దేవుడికి సంబంధించిన కళ్యాణాలు అవి ఇవన్నీ ఇక్కడ జరుగుతుంటాయి. లోపల వెలిసిన దేవుడు అండి అక్కడ. లోపల నుంచి మనకి మంచి కనిపిస్తుంది కానీ నేను లోపలికి వీడియో తీయలేదండి. నేను వీడియో ఇక్కడే ఎండ్ చేసేసానండి. మనకి లెఫ్ట్ సైడ్ నుంచి బయటికి వెళ్ళే ద్వారం ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మనకి ఇలా కనిపిస్తుంది. ఇది బయట వ్యూ అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching this video.